చేద్దండి. Hi friends, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇప్పుడైతే ఈరోజు సాటర్డే అనమాట. ఈరోజు కరెక్ట్గా టైం అయితే ఇప్పుడు 4:50 అయ్యింది. పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చి ఇంకా వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసేసుకున్నారు. సో ఇంక ఇప్పుడైతే మేము ఊరికి వెళ్తున్నామండి. ఏ ఊరికో మీకు ఆల్రెడీ తెలుసు కదా, మా అత్తయ్య వాళ్ళ ఊరికి, నా మెట్టినింటికి అయితే వెళ్తున్నాం అనమాట, శివరాత్రి ఫెస్టివల్ కోసం. సో ఫెస్టివల్ అయితే 5 డేస్ ఆల్రెడీ మీరు వీడియోలో చూసుంటారు అని చెప్పాను అనమాట నేను, 5 డేస్ ఫెస్టివల్ అని చెప్పేసి. సో ఫెస్టివల్ కోసం వెళ్తున్నాం. ఇంకా ఫ్రైడే వరకు కూడా, థర్స్డే ఫ్రైడే వరకు ఫెస్టివల్ అయిపోయేదాకా అక్కడే ఉంటాము. 5 డేస్ ఫెస్టివల్ కూడా మీకు డైలీ బ్లాగ్లో నేను, అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫెస్టివల్ అన్నాను కదా, 5 డేస్ ఏమేమి ఫెస్టివల్ చేస్తారు, ఏమేమి జరుపుతారు సెలబ్రేషన్స్ అనేది నేను డైలీ కూడా మీకు బ్లాగ్స్ ద్వారా షేర్ చేస్తాను. అండ్ ఇక్కడైతే కావాల్సినవన్నీ ప్యాక్ చేసేసుకున్నాము. ఇంకా 5 డేస్ 6 డేస్ ఉంటాం కాబట్టి, అంటే ఆల్మోస్ట్ 1 వీక్ ఉంటున్నాం కాబట్టి కావాల్సినవన్నీ సర్ది పెట్టేసుకున్నాం, మళ్ళీ మళ్ళీ రాలేం కాబట్టి. అండ్ ఇంకా కొన్ని షాపింగ్ అయితే చేస్తానని చెప్పి నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, అంటే నిన్నటి వీడియోలో చెప్పాను కదా. సో దానికి సంబంధించి అయితే షాపింగ్ అవి చేసుకొని వచ్చాను. ఇది వచ్చేసరికి దేవుడి ఫొటోస్ అనమాట. అంటే మూడు దేవుళ్ళు ఉన్నది ఒక ఫోటో, సింగిల్ ఫొటోస్ 2 తీసుకున్నా. అవేంటి ఎందుకోసం తీసుకున్నానని చెప్పేసి ఊరికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను మీకు, అవన్నీ కూడా సెట్ చేసిన తర్వాత. అలాగే ఇంకా ఈ కవర్లో కూడాను దేవుడికి సంబంధించినవి చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాను మీకు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి షాపింగ్ చేశాను అత్తయ్య వాళ్ళ ఇంటి కోసం అని చెప్పేసి. అంటే మా ఇల్లే, మీకు అర్థం అవ్వాలి కాబట్టి నేను అత్తయ్య వాళ్ళ ఇల్లు అని చెప్తున్నా అంతే. ఇంకా నాకు వీడియోస్ కోసం సెల్ఫీ స్టిక్, ట్రైప్యాడ్, తర్వాత ఇంకా అక్కడ బ్యాగ్స్ అనమాట. ఇప్పటికి 4 బ్యాగులు 5 బ్యాగులు అయ్యాయి మొత్తము. కూరగాయలన్నీ ఒక బ్యాగ్లో ఉన్నాయి, నా బట్టలు, మా హస్బెండ్వి, పిల్లలువి అన్నీ కూడా ఒక 3 బ్యాగులు ఉన్నాయి. ఒక్కొక్కటి తీసుకెళ్ళి పెట్టేయండి. సో ఇంకా అన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్నాం. ఇంకా స్టార్ట్ అవుతామన్నమాట. 5కి అంతా బయలుదేరేస్తాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను. ఇంకా పొద్దు నుంచి కూడా బిజీగా ఉన్నాను కాబట్టి వీడియో అయితే ఏం షూట్ చేయలేదన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా vlog అనేది కంటిన్యూ చేస్తాను. రేపటి నుంచి కూడా నేను ఇంకా అక్కడ పండుగ పనులు, తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెలబ్రేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో హోప్ మీకు వీడియోస్ నచ్చుతాయని ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. And keep watching our channel Rekhacuty9531. Okay friends, video continue అవుతుంటే చూస్తూ ఉండండి.
సో ఇంకైతే మేము రెడీ అయిపోయి బయలుదేరేస్తున్నామండి. ఇంకా మా హస్బెండ్ కూడా బండి లోపలికి దోసేశారు. మేము ఒక 1 వీక్ పాటు ఉండం కాబట్టి, సో 1 వీక్ అయినా 2 డేస్ అయినా 1 డే అయినా బయట పెట్టడం అంత మంచిది కాదు కదా, కాలం ఎలా ఉందో మనకు తెలిసిందే. సో అందుకే లోపలికి దోసేసామన్నమాట. ఇంకా బ్యాగులన్నీ కూడా తీసుకెళ్ళైతే పిల్లలు పెడుతూ ఉన్నారు కార్లో. అండ్ నేనైతే 1 వీక్ ఉందాం అనుకుంటున్నాను కాబట్టి ఇంకా లగేజ్ కూడా ఎక్కువగానే తీసుకుంటున్నాం, కావాల్సినవన్నీ కూడాను. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి మాత్రం వస్తారండి అక్కడ నుంచినే. 2 డేస్ మాత్రం స్కూల్కి వెళ్తారు, మళ్ళీ 1 డే లీవ్ పెట్టుకున్నట్టుగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. అంటే ఫెస్టివల్ స్టార్టింగ్ రోజు నుంచి అలాగే ఎండింగ్ రోజు వరకు కూడా ఉండాలని ఫిక్స్ అయ్యాము చాలా రోజుల తర్వాత అనమాట. అండ్ ఇంక ఇక్కడ చూడండి, దారిలో మేము బయలుదేరి మొగిల్ ఘాట్లో అయితే వస్తూ ఉంటే ఇక్కడ పెద్ద accident అయితే జరిగిందండి. కానీ దేవుడి దయ వల్ల ఎవ్వరికి కూడా ఏమీ కాలేదన్నమాట. చిన్న పిల్లలు కూడా పెట్టుకొని ఉన్నారండి. 3 కార్లు ఒకేసారి accident అయ్యాయి. అది కూడా ఒక కారుని ఒకటి గుద్దుకున్నాయన్నమాట.
ఇక్కడైతే ఒక కారుకి ముందు వెనక పోయింది కదా, ఇంక ఇదైతే ముందర గుద్దుకునిందనమాట. ఇంకొక కారు కూడా ఉంది అటుపక్క. సో అది వెనకాల. అసలు 3 కార్లు ఒకేసారి ఇట్లా యాక్సిడెంట్ అవ్వడం అది మా కళ్ళారా చూసేసరికి చాలా భయం అనిపించింది. 3 కార్లు ఒకేసారి ఒకదానికొకటి గుద్దుకొని యాక్సిడెంట్ జరిగిందనమాట. బట్ లక్కీగా ఎవ్వరికి కూడా ఏమీ కాలేదు. యాక్చువల్లీ మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చెప్తూ ఉంటాను కదండి, ఇట్లా మొగిలి ఘాట్లో ఎప్పుడూ ఏదో ఒక యాక్సిడెంట్ జరుగుతూనే ఉంటుందన్నమాట. చాలా చాలా భయం అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చామంటేనే నేను ఎంతమంది దేవుళ్ళని మొక్కుతానంటే అసలు కాపాడమని చెప్పి. అంటే నాకేంటంటే ఆటోమేటిక్గా ఇక్కడికి ఎంటర్ అవ్వగానే ఈ ఘాట్లోకి ఎక్కడ లేని భయం వచ్చేస్తుంది అనమాట. నేను లోపల దేవుని తలుచుకుంటూనే వెళ్తూ ఉంటాను, అంత భయం అనిపిస్తుంది దాటుకునేంత వరకు కూడాను. ఇక్కడ ఇదే ప్లేస్లోని ఎన్ని యాక్సిడెంట్లు జరిగాయి అంటే అసలు ఇంకా చెప్పలేమండి, అన్ని జరిగాయి. మా ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఒకరు ఇక్కడ చనిపోయారనమాట యాక్సిడెంట్ అయ్యి. నిజంగా అవన్నీ కూడా గుర్తు. ఆ రోజే దాదాపు ఒక 10-20 మంది దాకా చనిపోయారనమాట. ఒకేసారి జేసీబీతో తీసుకెళ్లారనమాట బాడీస్ అన్నీ కూడాను. అవన్నీ చాలా ఘోరం అనమాట తలుచుకుంటేనే. అంత భయంకరమైన ప్లేస్ ఏదైనా ఉంది మనకి చుట్టుపక్కల అంటే ఈ మొగిలి ఘాట్ ఒకటే. ఇంకా మేమైతే అక్కడ నుంచి కూడా అరగొండ దగ్గర దగ్గర వచ్చేసాము. ఇంక ఇక్కడైతే ఫుల్ మామిడి తోపులు ఉంటాయండి మా ఊరు సైడ్ అంతా కూడాను. మా ఏరియాలో అర్ధగిరి అంటే అరగొండ దగ్గర నుంచి కూడా ఇటు పక్క అంతా కూడా ఫుల్ మామిడి తోపులే అనమాట. ఇంక ఇప్పుడు ఉగాది సీజన్ కదా, సో ఇంకా మంచిగా చూడండి ఇక్కడ అంటే పూత అనేది ఎక్కువగా వచ్చేసింది. మామూలుగా ఇప్పుడు మామిడి పూత అలాగే వేపాకు పూతలు ఇవి వస్తూ ఉంటాయి కదా, చిగుర్లు వస్తూ ఉంటుంది. అండ్ ఇంకా నెక్స్ట్ ఉగాది టైంకి చిన్న చిన్న మ్యాంగోస్ కూడా వస్తాయి, అలాగే వేపాకు కూడా మంచిగా వస్తుందన్నమాట. సో అట్లా ఉగాదికి వస్తాయని చెప్పి అంటూ ఉంటారు కదా, సో అది. ఇంక ఇక్కడైతే సన్సెట్ చూడండి ఎంత బాగుందో. సో చాలా బాగా అనిపించింది నాకు ఇట్లా. అంటే village అంటే విలేజేనండి, ఎంత బాగుందో చూడండి ఇక్కడైతే గ్రీనరీ మొత్తం కూడాను. చూసారు కదా ఎంత మంచిగా పైరంతా కూడా గ్రీనరీగా ఎంత బాగా అనిపిస్తుందో. ఎప్పుడైనా టెన్షన్స్ ఎక్కువ అయిపోయినప్పుడు ఇలాంటి ప్లేస్లో వచ్చి ఒక గంట సేపు కూర్చున్నామంటే చాలండి, ఆటోమేటిక్గా రిలాక్స్ అయిపోవచ్చు. అంత ఇష్టం నాకైతే ఇట్లా గ్రీనరీగా ఇలాంటి పంట పొలాలు చూసుకుంటూ ఉండాలంటే. బట్ మనకి లేదులేండి, మనకు ఒకప్పుడు అమ్మ వాళ్ళకు ఉన్నింది కానీ బట్ ఇప్పుడు లేదనమాట. అదే ఉండింటే ఈరోజు ఎంతో మంచిగా బతికే వాళ్ళము. బట్ అవన్నీ అయిపోయినాయి, వాటి గురించి తలుచుకొని బాధపడకూడదు. ఇంకా దగ్గర దగ్గర అర్ధగిరి దగ్గర వచ్చేసి వీడియో అనేది ఆపేసాను అనమాట, మళ్ళీ షూట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే ఇక్కడైతే పాంప్లెట్స్ అయితే ఫెస్టివల్వి పంచారనమాట. అవైతే మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నానండి. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా పాంప్లెట్స్ అనేది పంచుతారు. ఇందులో విరాళాలు ఇచ్చిన వాళ్ళు దాతలు ఉంటారు, అలాగే ఫెస్టివల్స్ ఎన్ని రోజులు ఏమేమి ఉంటుంది, 5 రోజులు, అలాగే ఇంకా నెక్స్ట్ అన్నదానం చేసేవాళ్ళు, ఇవన్నీ కూడా ఇందులో క్లియర్గా ఉంటాయన్నమాట. మీకు చూపిస్తాను. ఇక్కడైతే వీరభద్రస్వామి భద్రకాళి అమ్మవారు మా ఊరి దేవుడు అనమాట, అక్కడ ఉన్న విగ్రహం అయితేను. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే మీకు పాంప్లెట్లో ఉన్నది చదివి చూపిస్తున్నాను. శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామి మహాశివరాత్రి బ్రహ్మోత్సవ ఆహ్వాన పత్రిక.
అండ్ పుత్రమద్ది కొల్లంపల్లి గ్రామం అనమాట. సో మీ అందరికీ కూడా ఇందులో కనిపించిపోయి ఉంటుంది మా ఊరు ఏదని చెప్పేసి. చాలామంది అడుగుతూ ఉన్నారు కదండి, మీ ఊరు ఏది, మీ village ఏదని చెప్పేసి. మా village అయితే కొల్లంపల్లి అండి. సో కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయి. 24వ తేదీ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట. 24వ తేదీ ఇంకా సోమవారం రోజు అయితే ధ్వజారోహణం ఉంటుంది, స్వామివారి ఊరేగింపు ఉంటుంది. అండ్ మంగళవారం రోజు శివపార్వతుల కళ్యాణోత్సవం ఉంటుంది. పొద్దున్న ఒక ఊరు వాళ్ళు చేస్తారు, సాయంత్రం అంటే నైట్ ఒక ఊరు వాళ్ళు చేస్తారు. ఇంకా బుధవారము ఇంకా రాత్రి పాద పూజ, అలాగే దక్షయాగము, నంది వాహనము, ఇంకా ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. గురువారం రోజు ఎర్లీ మార్నింగ్ అగ్నిగుండం తొక్కడము ఇవన్నీ కూడా ఉంటుంది. అండ్ శుక్రవారం రోజు వసంతోత్సవం ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడంతా కూడా సాంస్కృతిక కార్యక్రమాలు అంటే ఏమేం ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా 28వ తేదీ అంటే శుక్రవారం రోజు వసంతోత్సవం అనమాట. అండ్ పుత్రమద్ది కొల్లంపల్లి గ్రామస్తులు అయితే చేస్తారనమాట. ఇంకా తర్వాత వాళ్ళే వసంతం రోజు నయాండి మేళం అనేది పెట్టుకున్నారనమాట యూత్ అంతా కూడా కలిసి. సో ఇవన్నీ కూడా నేను మీకు రోజు ఒక్కొక్క సెలబ్రేషన్స్ గురించి ఒక్కొక్క వీడియో అనేది మీకు షేర్ చేస్తానండి. ఈ 5 రోజులు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాము. అండ్ మంచిగా వీడియోస్ కూడా నేను వీలైనంత వరకు తీసుకున్నాను, కుదిరినంతగాను మీ అందరితో షేర్ చేద్దామని చెప్పేసి. అంటే 5 రోజులు శివరాత్రి అంటేనే కొంచెం మీకు కొత్తగా అనిపిస్తుంది. 5 రోజులు ఏం చేస్తారని చెప్పి మీకు కూడా డౌట్ ఉంటుంది కాబట్టి ప్రతిరోజు చేసే ఫెస్టివల్ అంటే ఫస్ట్ డే నుండి లాస్ట్ డే వరకు నేను మీకు అన్నీ కూడా ఇందులో అయితే నేను అంటే డైలీ వీడియోస్ అయితే షేర్ చేస్తాను. అండ్ ఇంకా మంచిగా ఎక్కువగా వీడియోస్ అనేది నేను తీసుకొచ్చాను అనమాట village నుంచి కూడా. మీకు దాదాపు 1 వీక్ 10 డేస్ పాటు ఆ వీడియోసే వస్తాయి. సో చూసి అయితే మీకు ఎంజాయ్ చేసి నచ్చితే లైక్ కూడా చేయండి. అలాగే ఇంక ఇక్కడ రాగానే ఆ పాంప్లెట్స్ అవి చదివి ఇంకా కాసేపట్లో మాట్లాడుకున్న తర్వాత ఇంకా వెంటనే కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా తెలిసిందే కదండి, వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా రాగానే వంట పనులన్నీ చేయాలంటే నిజంగానే కొంచెం చిరాగ్గానే ఉంటుంది నాకు. ఎందుకంటే ఎక్కడైనా జర్నీ చేసి వస్తే నాకు కాసేపు రిలాక్స్ అవ్వాలనిపిస్తుంది. కానీ ఇంకా చెయ్యాలి కదా మనం తినాలంటే. సో అందుకని చెప్పేసి అనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా కాదనమాట, ఈ మధ్య ఫీవర్ వచ్చినప్పటి నుంచి కూడా తన వల్ల ఏ పని చేయడానికి అవ్వట్లేదు. అందుకని చెప్పి ఇంకా మేమే ఫోన్ చేసి చెప్పలేదన్నమాట. మామూలుగా ఇంతకు ముందు అయితే ఫోన్ చేసి చెప్పేవాళ్ళం వచ్చే ముందు వంట చేయమని, అంటే ఇప్పుడు కాదు, దాదాపు ఒక 2-3 ఇయర్స్ ముందు వరకు కూడా. బట్ రోజు రోజుకి వయసు అనేది తగ్గుతూ వస్తుంది కాబట్టి, అంటే ఏజ్ అయిపోతూ ఉంది కాబట్టి మనం ఇంకా ఆ పనులన్నీ కూడా చెప్పలేము. అందుకని చెప్పేసి ఇంకా ఏముందిలే, ఒక అరగంట పడుతుంది ఒక రైస్ ఒక కర్రీ వండుకోవడానికి, దానికి ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి ఇంకా మేమైతే రాగానే స్టార్ట్ చేసేసామన్నమాట ఇక్కడ వంట అంతా కూడాను. ఇంకా బెండకాయ ఉన్నాయి ఇంట్లో చెట్టులో కాసినవి, ఆ బెండకాయలు పులుసు చేసేసి రైస్ పెట్టేసుకుందాం అని చెప్పేసి పెట్టాము. ఇంకా కుక్కర్ అయితే విజిలే రాలేదన్నమాట, మళ్ళీ తీసి పాత్రలో వండుకున్నాము. సో ఇంకా అలాగైతే వంట అంతా అయ్యి తినేసిన తర్వాత అయితే ఇంక ఇక్కడ మా అమ్మాయి వస్తూ వస్తూ బిస్కెట్స్ అవి తెచ్చుకొని ఉన్నారనమాట, అవైతే తింటూ ఉన్నారు.
అండ్ ఇంకా ఇక్కడ మీకు పూజ గది కనిపిస్తుంది కదా, దాన్ని అయితే కొంచెం అబ్జర్వ్ చేసి పెట్టుకోండి. రేపైతే దాని గురించి మాట్లాడుకుందాం నెక్స్ట్ vlogలో అయితే, ఓకేనా. ఇంకా ఇది మార్నింగ్ అండి. అంటే మేము సాటర్డే రోజు ఈవినింగ్ ఒక 6:30-7కి ఇంటికి వెళ్ళాం కదా. ఇంకా మరుసటి రోజు సండే రోజు మార్నింగ్ అనమాట ఇది. లేవగానే ఇంకా మా ఆయన బయట వాకింగ్ చేస్తూ ఉన్నారు. సో నేనైతే ఇంకా మీకు తెలిసిందే కదా, నేను నిద్ర లేచి రాగానే మా ఇంటి దగ్గర ఉన్న చెట్లను చూస్తూ కాసేపు అట్లా స్పెండ్ చేసి దాని తర్వాత ఏ పనైనా చేస్తానన్నమాట. సో ఇంకైతే చాలా చాలా పనులు ఉన్నాయండి ఈరోజు అయితేను, అందుకే కొంచెం ఎర్లీగా లేచేసాంలేండి. ఇంకా రేపటి నుంచే ఫెస్టివల్ స్టార్ట్ అనమాట, మండే రోజు నుంచి. కాబట్టి ఈరోజు హౌస్ క్లీనింగు, బట్టలు ఉతికే పనులు చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చేయాలన్నమాట. ఫుల్ పనులు అయితే పెట్టుకొని, అంటే ఇంటి దగ్గరనే నేను ఫిక్స్ చేసుకొని వచ్చాను ఈ పనులన్నీ కూడా చేసేసుకోవాలని చెప్పేసి. హౌస్ క్లీన్ చేసి కూడా చాలా రోజులు అయిపోయింది, అందుకని చెప్పి ఈ ఫెస్టివల్తో పాటు చాలా చాలా విశేషాలు ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మీకు, అంటే ఫెస్టివల్ ఒకటే జరుపుకోలేదు మేము, ఇంకా చాలా చేసుకున్నాం అనమాట ఇంట్లో. అవన్నీ కూడా నేను మీకు ఒక్కొక్క వీడియో ద్వారా షేర్ చేస్తానులేండి. సో ఏంటి అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ పాలైతే పిండే రావుల్లో ఇంకా తీసుకొచ్చేసామన్నమాట. తీసుకొని వచ్చి అయితే ఇంక ఇక్కడ కాఫీ టీ అయితే పెట్టుకుంటూ ఉన్నాము. ఇంకా టీ కాఫీ తాగేసి దాని తర్వాత అయితే తొందర తొందరగా వంట అంతా కూడా ప్రిపేర్ చేసి పెట్టేసి మధ్యాహ్నంకి కూడా దాని తర్వాత పనులు అవి స్టార్ట్ చేయాలండి. మా ఇల్లు ఏంటంటే అత్తయ్య ఒకరే ఉంటారు కాబట్టి కొంచెము అంటే ఎక్కువ నీట్నెస్ ఉండదన్నమాట. కాబట్టి ఎవరైనా అంతే, అత్తయ్యనే కాదు ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు ఎవరున్నా కూడా అలానే ఉంటుంది హౌస్ అనేది. బట్ అంత డీప్ క్లీనింగ్ చేయకపోయినా కొంచెం బూజులు దులుపుకోవడం, బట్టలు బెడ్షీట్లు ఉతుక్కోవడం, దాని తర్వాత పూజ గది క్లీన్ చేసుకోవడం, ఇలాంటి పనులే అనమాట. కాకపోతే మనం ఏంటంటే రోజు ఇంట్లో క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం ఏంటంటే నీట్గా ఉంటుందన్నమాట. బట్ ఇక్కడ అట్లా కాదు కదండి. సో ఎప్పుడో సంవత్సరానికి ఒకసారో రెండేళ్ళకోసారో క్లీన్ చేసేటప్పుడు ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. అండ్ నెక్స్ట్ vlogలో చూపిస్తాను, ఎందుకంటే సో వీడియో అనేది లెంత్ ఎక్కువ ఉంటుందన్నమాట. చాలా షూట్ చేశాను, హౌస్ క్లీనింగ్ అంతా కూడా డీప్గా పెట్టుకున్నాం కాబట్టి డీప్ క్లీనింగ్ అంతా కూడాను నెక్స్ట్ vlog అయితే సపరేట్గా షేర్ చేస్తానండి. మేము ఎంత కష్టపడ్డామంటే ఈ హౌస్ నార్మల్గా తీసుకురావడానికి. నేను ఉన్నప్పుడు నీట్గానే పెట్టుకునేదాన్ని అనమాట. ఎందుకంటే మా సామాన్లన్నీ కూడా ఎక్కడివక్కడ సెట్ చేసేసుకొని ఇంట్లో ప్రతిరోజు కూడా క్లీన్ చేసుకోవడం మీకు తెలిసిందే, అట్లా చేసేదాన్ని. బట్ ఇంకా చాలా రోజుల తర్వాత ఒక 2-3 ఏళ్ళు అయిపోయిందిలేండి, దాని తర్వాత ఇప్పుడే అనమాట. సో నేను వస్తేనే నాకు ఇలాంటి ఇంట్రెస్ట్లు పుడుతూ ఉంటాయన్నమాట. శివరాత్రి అంటేనే మనం చాలా నిష్టగా చేసుకుంటాము. అండ్ మా ఊర్లో ఏంటంటే అగండలం పెడతారనమాట, దీపం వెలిగిస్తారండి ఫెస్టివల్కి ముందు రోజు. ఆ రోజు నుంచి కూడాను వసంతోత్సవం వరకు కూడా చాలా శుభ్రంగా ఉంటారనమాట. నాన్ వెజ్లు అవి కూడా తినరు, అంటూ ముట్టు కలవదు ఊర్లో, అంత నీట్గా ఉంటారనమాట. అలాంటప్పుడు హౌస్ కూడా నీట్గా ఉంటేనే కదండి పండుగ అనేది మంచిగా అనిపిస్తుంది, మనకు కూడా మంచి జరుగుతుంది. ఆ ఉద్దేశంతో క్లీనింగ్స్ అన్నీ పెట్టుకుందామని చెప్పేసి అనమాట.
ఇంకా ఆ పనులన్నీ కూడా చేసుకోవాలి. సో చాలా చాలా పనులు ఉన్నాయండి. అంత బిజీలో కూడా నేను ఏదో ఒకలాగా మా పిల్లలకి చెప్పి వీడియోస్ అన్నీ కూడా షూట్ చేయించుకున్నాను అనమాట. అది కూడా ఇంకా అక్కడక్కడ కొంచెం కొంచెమే. మా పిల్లలు ఏంటంటే ఇట్లా ఎక్కడైనా బయట వచ్చేసామంటే అస్సలు ఇంకా వీడియోస్ తీయమంటే కూడా ఇంకా ఏడుస్తారనమాట. వాళ్ళు ఆడుకోవాలి, ఎంజాయ్ చేయాలంటారు. నేనేమో ట్రైప్యాడ్ తీసుకెళ్ళాను కానీ అది సరిగా సెట్ అవ్వలేదన్నమాట. అంటే ఫిట్ చేస్తే మనం సరిగా కనిపించకపోవడము, వీడియో సరిగా క్యాప్చర్ అవ్వకపోవడం అట్లా ఇబ్బంది పెట్టేసింది అనమాట. నేను ఇంకో రింగ్ లైట్ తీసుకెళ్లకుండా నార్మల్ ట్రైప్యాడ్ తీసుకెళ్ళిపోయాను. అది ఇంకా అస్సలు ఫిట్ చేయడానికి అవ్వలేదన్నమాట. సో చాలా ఇబ్బంది పడుతూ కూడా వీడియోస్ షూట్ చేశాను అనమాట. మా హస్బెండ్ ఉన్నప్పుడు కాసేపు తీయించుకోవడం, తర్వాత పిల్లల దగ్గర తీయించుకోవడం అట్లా. సో ఇంకా ఈరోజంతా కూడా ఫుల్గా పిల్లల్ని షూట్ చేయమని చెప్తే ఇంకా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంకా మంచిగా టీలో అల్లం అవి వేసేసి టీ అయితే పెట్టేశానండి. అత్తయ్య కూడా ఫుల్ కాఫ్ ఉంది, ఇంకా పిల్లలకు కూడా ఫుల్ కాఫ్ ఉన్నిందనమాట. ఈ మధ్య ఎందుకో తెలియదు అందరికీ దగ్గులు, జ్వరాలు, జలుబులే అనమాట. మాకే కాదు ఎక్కడ చూసినా అలానే ఉన్నాయి. ఎక్కడ చూడు పిల్లలకి పెద్దవాళ్ళకి అంతా జ్వరాలే అనమాట. అలానే ఉంది పొజిషన్ అయితే ప్రజెంట్. ఇంకా ఈ రోజంతా కూడా ఈ పనులు, నెక్స్ట్ ఇంకా పిండి వంటలు చేయడం కూడా ఉంటాయండి. సో మంచిగా మిక్చర్లు, మురుకులు ఇవన్నీ కూడా కాలుస్తామన్నమాట. అవన్నీ కూడా మీకు నేను షేర్ చేస్తాను. సో ఆల్మోస్ట్ ఒక 10 డేస్ వరకు కూడా మా విలేజ్లో వ్లాగ్సే వస్తూ ఉంటాయి. తప్పకుండా నచ్చుతాయి మీకు. అండ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ కామెంట్స్లో షేర్ చేయండి వీడియో ఎలా ఉందని చెప్పేసి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న నోటిఫికేషన్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. మేము వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ చక్కగా నా వీడియోస్ అయితే చూసి నచ్చితే లైక్ చేసేసి సపోర్ట్ చేసేసేయండి. అండ్ ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా? సో ఇంకా ఇక్కడైతే టీ పెట్టుకొచ్చి ఇచ్చేసాను అందరికీ కూడాను. ఇంకా మేమైతే కూర్చొని బయట మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ తాగుతూ ఉన్నామన్నమాట. సో కబుర్లు అంటే టైంపాస్ కాదులేండి, పండుగ కోసం ఏమి ప్రిపరేషన్స్ చేసుకోవాలి, ఏమేమి ఉన్నాయి ఇంట్లో, ఏం లేవు అవన్నీ కూడా కొనుక్కోవడానికి అన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం. Okay friends, bye, take care. రేపటి vlog తో మళ్ళీ వచ్చేస్తాను.